కేవలం లక్ష రూపాయల ఇన్వెస్ట్మెంట్తో మీరు మేధా ఇన్స్టిట్యూట్ బ్రాంచ్ను మీ ప్రాంతంలో ప్రారంభించండి.
మీ ఇద్దరు చొక్కాలు చూస్తుంటే నాన్న ఎవరు కొడుకు ఎవరు అర్థం కావట్లేదు నాయన.
ఆహా, అవునా, అయితే ఓకే.
ఓహో, ఈ అబ్బాయిని చూస్తే బుద్ధిమంతుడు అనుకుంటారు కానీ ఎవరు కూడా అతను అసలు చదువుకుంటున్నాడు అనుకుంటారు కానీ ఎక్కడ సినిమా యాక్టర్ లక్షణాలు కనిపించట్లేదు.
ఆడు నా బిడ్డ.
యాటిట్యూడ్ స్టార్ అయినందుకు ఆ మధ్యలో ఆ ట్రోలింగ్ అది అయినప్పుడు were you upset at any time అస్సలు?
ఇప్పుడు కామెంట్స్లో చూసుకుంటే నైంటీ నైన్ పర్సెంట్ కామెంట్స్ బ్యాడే ఉంటాయి అన్నీ.
పీపుల్ నచ్చని వాళ్ళందరూ ఈడు ఈడు యాటిట్యూడు ఏంది, ఈడు ఎక్స్ట్రాలు, ఏం పీకినవరా నువ్వు అని చెప్పి.
కానీ టీజర్లో అసలు చాలా చాలా fun and entertainment and timing, fast డైలాగులు.
బా సో వాళ్ళకి నచ్చేలా వీడు వెళ్తే నన్ను కలుపుకున్నట్టే వాడిని ఫ్యామిలీలో కలుపుకుంటారని ఈ రామ్నగర్ బన్నీ సెలెక్ట్ చేసామండి. ఒక ఫ్యామిలీ మూవీ అండి. What is the wrong, అమ్మాయి వెనక అబ్బాయి పడితే what is the wrong. First song వాడే పాడాడు ఈ సినిమాలో. వీడు అస్సలు సింగింగ్కి పనికి నేను అస్సలు ఒప్పుకోలేదు.
బాబోయ్,
ట్రై చేస్తా అని చెప్పారండి. That is that came in amazing way అనమాట.
అరే అమ్మాయిలు అబ్బాయిలు వన్ ప్లస్ వన్ అయితే మీకొచ్చిన ఇబ్బంది ఏంటంట?
సో ఇప్పుడు బయట ఇలా చూసి ఉండొచ్చు వీడిని, సినిమాలో ఇంకోలా చూడొచ్చు.
ఆకలేసిన బిడ్డ అమ్మ అని ఒకలా అంటుంది. అందరికీ నమస్కారం. Welcome to this candid conversation. ఇవాళ క్యాండిడ్ ఫన్నీగా మారబోతోందేమో అని నాకు ఒక డౌట్ పడుతుందన్నమాట. కారణం ఏంటంటే ఇవాళ మన గెస్ట్ అలాంటి వారు. ఒకరేమో బుల్లితెర మెగాస్టార్ అని ఒక పెద్ద పేరుని మూటగట్టుకున్నారు తన సుదీర్ఘమైన ప్రస్థానంలో. ఆ తర్వాత వెండితెరపై కూడా వెలుగులాగా వెలిగారు. ఇప్పుడు ఈ బుల్లితెర మెగాస్టార్ గారి బుల్లితెర బుల్లి స్టార్ స్క్రీన్ మీద ప్రత్యక్షం అవడానికి సిద్ధమవుతున్నారు. ఆయన పేరే రామ్ నగర్ బన్నీ. ఇన్ఫ్యాక్ట్ ఈ బన్నీ గారు రామ్ నగర్లో ఏం చేశారు, ఈ సినిమా తాలూకు విశేషాలన్నీ తెలుసుకోబోతున్నాం. కానీ అన్నిటికంటే ట్విస్ట్ ఏంటంటే బన్నీ ఇంకా రాలేదు స్టూడియోకి, వాళ్ళ డాడీ మాత్రం వచ్చారు. ప్రభాకర్ గారు నమస్కారం.
నమస్తే మేడం. నాకు తెలిసి బన్నీ అంటే కన్నడలో రమ్మని కదా అర్థం.
బన్నీ బన్నీ బరోదిల్లా అంటే బర్లే రాలేదు.
బన్నీ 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 అని పిలిచాము, వస్తున్నాడు రామ్నగర్ బన్నీ యాటిట్యూడ్ స్టార్.
సో నేను అటు చూసి మాట్లాడినా మిమ్మల్ని చూసి మాట్లాడినా?
మీరు ఎక్కడ చూసి మాట్లాడినా నేను మిమ్మల్ని చూసి మాట్లాడతాను, ఎందుకంటే మిమ్మల్ని చూడడం నాకు ఇష్టం.
ఓ my God, note చేసుకోండి అమ్మ డైరీలో ఇలాంటివి.
You're such a good talented anchor and entertainer and బాగుంటాయి మీవన్నీ కూడా anchoring and love it.
Thank you, thank you sir,
First time మీతో నేను ఇన్ని ఈ థర్టీ ఇయర్స్లో first time we are ఒక దా- ఒక ఒక ఇంటర్వ్యూలో చేస్తున్నాం మనం.
thank you sir. అవును.
అండ్ మీరు చాలా చేశారు, మేము చేసాం, చాలా చోట్ల కలిసాం. కానీ I'm very happy.
Thank you sir, thank you so much. I'm also honoured that you're here today. And
కానీ మీరు అడిగిన క్వశ్చన్కి మీరు నన్ను కనుక్కోలేరు. నేను మీరు అక్కడ చూసినా ఇక్కడ చూసినా నేను ఎక్కడ చూస్తున్నా మీకు తెలియదు.
తెలియదు యాక్చువల్లీ, కరెక్ట్ అదే. అండ్ ఆల్సో ఇన్ఫాక్ట్ నేను అడగబోయాను, బాగా ఎండ మండిపోతుంది కదా స్టూడియోలో, కళ్ళజోడు పెట్టుకొచ్చారని, స్టైలా?
ఉమ్. కాదండి, యాక్చువల్గా ఇది ఐ సర్జరీ అయింది.
అయ్యయ్యో
నో నో పర్వాలేదు. ఇది రెటినా డిటాచ్ అని, it's severe surgery. అందరూ లేజర్స్ చేయించుకుంటారు చిన్న చిన్న. ఇది మేజర్ సర్జరీ, అంటే చూపు పోతుంది.
అమ్మో.
అది హెరిడిటరీతో వస్తుంది. మా డాడీకి జరిగింది అది థర్టీ సెవెన్లో, నాకు ఫిఫ్టీలో జరిగింది. అప్పుడు ఆపరేషన్ లేకపోవడం వల్ల డాడీ ఒకటే ఐతోటి eighty four years man manage చేశాడు. నాకు ఇప్పుడు ఆపరేషన్ అయిపోయిందండి. లోపల ఆయిల్ ఉంది. అండ్ మళ్ళీ ఆపరేషన్ చేస్తే తీసేస్తారు అటాచ్ అయిపోయిన తర్వాత. So one and half month అయింది కాబట్టి అటాచ్ అయిపోయింది సూపర్గా. ఆయిల్ తీసేస్తే ఫుల్ విజన్ వస్తుంది. ఈలోపు ఇన్ఫెక్షన్ అవ్వకూడదంటే స్పెట్స్ పెట్టుకుంటూ ఉండాలి, లేకపోతే ఏదైనా దుమ్ము లోపలికి వెళ్తే ఇన్ఫెక్షన్ అవుతుంది. అయినా కూడా నేను మధ్య మధ్యలో తీయడానికి ట్రై చేస్తాను మన ఇంటర్వ్యూ కోసం.
ఓకే, తప్పకుండా తీయాలి. మీ అనుమతితో రెండు జోకులు వచ్చాయి ఐ మీద.
హ్యాపీగా వేయచ్చు.
మీరు మేజర్ సర్జరీ అన్నారు, మీరు ఆర్మీలో ఉన్నారండి?
లేదండి, అందరూ లేజర్ సర్జరీలు చేస్తారు ఐకి, నేను major surgery.
మే నేను మీరు major surgery
But ఆర్మీకి నేను ట్రైన్ అయ్యానండి వన్ మంత్.
నిజమా? నేనే జోక్ అడుగుతాను.
నేను నా ఫ్రెండ్ టెన్త్ అయిపోగానే ట్రైన్ అయిపోయాము. తర్వాత మా మమ్మీ నన్ను పంపించలేదు. ఐదుగురు కొడుకులు ఉన్నా ఒకడే కొడుకున్నా వాళ్ళమ్మ పంపించిందండి. అటు రిటైర్ కూడా అయిపోయాడు, గవర్నమెంట్ స్థలం తీసుకున్నాడు, ఖమ్మంలో ఫ్యాక్టరీ పెట్టుకున్నాడు. కానీ నేను ఆ ఇది వదలక ఆర్మీ వదిలేస్తే అంటే డిపార్ట్మెంట్లోకి వెళ్ళానండి హోంగార్డ్గా. హోంగార్డ్గా ఫోర్ ఇయర్స్ చేశాను, టూ ఇయర్స్ కానిస్టేబుల్ చేశాను, ఖమ్మంలో వర్క్ చేశాను, నక్సలైట్ డ్యూటీలు చేశాను, ట్రాఫిక్ చేశాను, అన్నీ చేశాను. ఇక్కడికి వచ్చి యాక్టర్ అయ్యాక రిజైన్ చేశానండి.
ఇది ఇది ఎక్కడి నుంచో వెళ్ళింది, ఎక్కడో అలా నెట్ఫ్లిక్స్ సినిమాలా ఉంది సార్ ఈ కాన్వర్జేషన్
This is అవును, మీరు మేజర్ అన్నారు కాబట్టి చెప్తున్నాను. సో మిలిటరీలోకి వెళ్ళలేదు, మేజర్ అవ్వలేదు, but one month military training చేశాను నేను.
అది. కాబట్టి మీరు మీరు నిజంగానే మేజర్ కాబట్టి మేజర్ సర్జరీ చేయించుకున్నారు.
టేకులపల్లి అని ఒకటి దగ్గర. నాకు ఇష్టం అండి. అప్పుడు మేము ఆగ్రహం అని ఒక సినిమా చూసి ఇమ్మీడియట్గా మేము అప్లై చేసాం రైల్వే స్టేషన్ దగ్గర. అంటే బాగా అనిపించింది అది. వాడు వెళ్ళాడు, వాడు మంచిగా థర్టీ ఫైవ్ ఇయర్స్ రిటైర్ అయిపోయాడు హ్యాపీగా. మంచి ఇప్పుడు ఒక ఫ్యాక్టరీ పెట్టుకున్నాడు, ఇది జూట్ ఫ్యాక్టరీ, వాళ్ళు ఇచ్చిన డబ్బులతోటి ఆ స్థలంలో. Is my friend Narasimharao అని నా క్లాస్మేట్.
మీరు మాత్రం తెర మీదకి వచ్చి సచ్ ఫ్యాక్టరీ పెట్టుకున్నారు.
నేను ఇక్కడికి వచ్చిన తర్వాత అండి మీరు అన్నట్టుగా మేజర్ చేయొచ్చు, పోలీస్ చేయొచ్చు, అన్నీ చేస్తున్నాను. ఇక్కడ కూడా నేను పోలీస్ చేసిన సినిమాలు ఎక్కువ హిట్, ఆపరేషన్ దుర్యోధన కానీ, మైసమ్ ఐపీఎస్ కానీ, అవి కానీ.
అవును, కరెక్ట్,
టీవీలో అంటారా నేను చెయ్యని క్యారెక్టరే లేదు.
అవును.
అందుకే ఆ పెద్దవాళ్ళు అలాంటి బిరుదులు అయ్యి ఇచ్చారనమాట.
అంటే పెద్ద బిరుదు. అండ్ యాక్చువల్లీ అంటే చూసే వాళ్ళకి కొంచెం ఒకలాగా మీ కొలీగ్స్కి, మీ సమకాలీకులకి అనిపించవచ్చు కదా న్యాచురల్లీ. బట్ బట్ యాక్చువల్లీ your, నిజం చెప్పాలంటేనండి ఒక టైంలో your sensation టీవీ పరిధిలో చెప్తున్నాను నేను కేవలం.
అంటే జనరల్గా అవునండి, ఎగ్జాక్ట్లీ. నేను యాంకరింగ్ చేశానండి, super duper hit, top one rating.
అవును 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 అవును.
Acting చేశానండి. ఒకేసారి ఐదు సీరియల్స్ వస్తుండేవి ఒకే ఛానల్లో, ఐదు గెటప్స్ విడివిడిగా ఉండేవి. నేను యాంకరింగ్లో యాంకరింగ్ చేస్తూ ఈ ఐదు గెటప్లు ఒకే ఎపిసోడ్లో వచ్చింది చేశాను నేను. నా ఐదుగురు కూడా నా ఎదురుగా నాతోనే ఆడినట్టుగా నేనేనండి అప్పట్లో చేశాను. సో ఇన్ని చేశాను, anchoring, acting, direction, producing, acting, writing అన్నీ చేశాను.
మల్టీ ఫెసిలిటీ నిజంగానే ప్రభాకర్ గారు.
ఇవన్నీ చేస్తూ ఒక అవార్డ్ ఫంక్షన్ ఫస్ట్ టైం తెలుగులో మేము కండక్ట్ చేసినప్పుడు గెస్ట్లుగా వచ్చారు పరుచూరి గోపాలకృష్ణ గారు, కృష్ణారెడ్డి గారు, వీళ్ళందరూ. ఆ స్టేజ్ పైన నేను ఒక పక్కన సుమా నేను యాంకరింగ్ చేస్తున్నాము, మళ్ళీ డ్యాన్స్లో డ్యాన్స్ చేస్తున్నాను.
సీరియల్ అవార్డ్స్లో అవార్డ్స్ తీసుకుంటున్నాను. సీరియల్ వాళ్ళతో ఏమైనా యాక్టింగ్ చేయాలన్నప్పుడు, స్కిట్ చేయాలన్నప్పుడు మెయిన్ స్కిట్ నేను చేస్తున్నాను. ఇలా అన్నీ చేస్తున్నప్పుడు వాళ్ళు వచ్చి ప్రసంగంలో ఏంట్రా బాబు నువ్వు ఇన్ని చేస్తున్నావు, అసలు ఏమి ఎనర్జీ, ఎంత బాగా చేస్తున్నావు అని నువ్వు బుల్లితెర మెగాస్టార్ అన్నారండి.
బుల్లితెర మెగాస్టార్.
అన్న తర్వాత దాన్ని కొంతమంది ఫార్వర్డ్ చేశారు. I never carried it. నా మీద నేను ఎప్పుడు వేసుకోలేదు అది.
హ్మ్.
నేనున్నాను అంటే దాంట్లో టెక్నీషియన్గా నేను ఆ పేరు వేయనివ్వను, ప్రభాకర్ అనే వేయిస్తాను.
హ్మ్.
కానీ వేరే ప్రొడక్షన్ వాళ్ళు అది వేసేస్తారు బుల్లితెర మెగాస్టార్ అని. ఫస్ట్ జీ తెలుగు వాళ్ళు బుల్లితెర మెగాస్టార్ ముమైత్ ఖాన్ పోటా పోటీగా కొట్టుకున్న జగడం అనేసారండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన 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 ఇన్వాల్వ్మెంటే లేదు అందులో.
హ్మ్.
అది నేను లోకల్ టీవీలో చేసినప్పుడు బుల్లితెర మెగాస్టార్ అని వేయలేదు వాళ్ళు, ప్రభాకర్ అండ్ ఇదనే వేశారు స్వప్నదత్ గారు.
హ్మ్.
అది జీకి వచ్చినప్పుడు వాళ్ళు అలా వేశారు ప్రోమో, అలా వెళ్ళింది. నేను నటించిన సీరియల్స్లో వాళ్ళు ఎడిటర్స్ వాళ్ళు బుల్లితెర మెగాస్టార్ అని ఇంట్రడ్యూస్ చేశారు.
హ్మ్.
అలా వెళ్ళింది తప్ప I never carried it. And నా పిల్లలు నిజంగానే నేను మెగాస్టార్ అనుకుంటారు, నేను ఎందుకు వద్దని చెప్పాలి, మళ్ళీ ఫీల్ అవుతారు.
హ్మ్. పిల్లలకి ఎప్పుడు డాడీ అంతే కదండి.
వాళ్ళకి ఎప్పుడు హీరోలా ఉండాలి కాబట్టి ఓకే నాన్న, బట్ అవి మనకి పని పెట్ట మనకేం తిండి పెట్టవు, దానివల్ల ప్రౌడ్ కూడా ఏమి ఉండదు మనకి, అదొక టెన్షన్ మనకి. మెగాస్టార్ అన్న తర్వాత నేను సరదాగా ఎక్కడన్నా కనపడకుండా ప్లేస్లో కనపడితే తప్పైపోతుంది. నేను జస్ట్ నా కష్టం నేను పడతాను, నువ్వు ప్రభాకర్ అంటే బావును, ఆడు ఈటీవీ ప్రభాకర్ అన్నా ఈటీవీ ప్రభాకర్నే, ప్రభాకర్ అంటే ప్రభాకర్, యాహూ ప్రభాకర్ అంటే ప్రభాకర్, బుల్లితెర మెగాస్టార్ అంటే బుల్లితెర, కొంతమంది బుల్లితెర సూపర్ స్టార్ అంటారు.
ఎప్పుడైనా అంతే.
ఎవడి నోటికి వచ్చేది ఆడు అంటాడు. ఓకే, నేనేంటి, నేను ఆమె వర్కర్, ఎంటర్టైనర్, ఎంటర్టైన్ చేయడానికి నేను ఎంత కష్టపడతానని నా మనసులో ఉంటుందండి.
అంతే.
అదే తప్ప నన్నే కాదు, టీవీలో ఇద్దరు ముగ్గురు అంటారు బుల్లితెర మెగాస్టార్ అని.
అవును.
మెగాస్టార్ అంటే ఒకడే ఉండాలి మరి.
అదే.
ఈ లెక్కన ఇద్దరు ముగ్గురు ఉన్నారంటే జనాలు ఎవరు ఎవరిని ఫీల్ అయితే వాళ్ళని అంటారు.
హ్మ్. కరెక్ట్.
సినిమాల్లో ఒక్కడే ఉంటాడు మెగాస్టార్, ఒకే ఒక్కరు.
సినిమా స్టార్ అది. ఆ! వ- ఒక్క మెగాస్టార్కి మీరు ఎప్పుడైనా చెప్ చెప్పారా అని అడుగుతున్నాను.
ఇప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ ఆయనే. ఆయన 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 నాకు ఎప్పుడైనా కలిసినప్పుడు దాని గురించి మాట్లాడలేదు.
హ్మ్.
గీతార్ట్స్లో నేను డైరెక్షన్ చేస్తున్నప్పుడు కనపడ్డారండి. నమస్తే సార్, ఏంటి ఇక్కడేం చేస్తున్నారు? సినిమా డైరెక్ట్ చేస్తుంది సార్ మన గీతార్ట్స్లో. టీవీలో సక్సెస్ అయ్యావు, సినిమాలో కూడా అవ్వు, సూపర్ కొట్టన్నాడు అంతే.
హ్మ్.
నేను ఎక్కువ కలంలో ఎప్పుడు మాట్లాడండి, హాయ్ అంటే మనం ఇబ్బంది పెట్టడం ఇష్టం ఉండదు.
అంతే కదా! మీరు ఎప్పుడు
వాళ్ళని ఆల్రెడీ వంద మంది చుట్టుముడుతుంటారు ఫోటోలని, సార్ సార్ నేనని. మనం అసలు దూరంగా నిలబడతాం కంఫర్ట్గా, అలవాటు అట్లా ఫస్ట్ నుంచి ఇంతవరకు.
హ్మ్. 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 ఇప్పుడు చాలా మందికి మీ గురించి తెలుసు ప్రభాకర్ గారు, because you're familiar face and your public personality. కానీ ఇప్పుడు ఈ ఈ చెప్పిన మిలిటరీ విశేషాలు ఎంతమందికి తెలుసా నాకు తెలియదు, కానీ ఇప్పుడు తెలుస్తోంది.
ఒక్క ఏదో ఒక ఇంటర్వ్యూలో నా బయోగ్రఫీ లాగా చేసిన దాంట్లో కొంత చెప్పానండి. అప్పుడు నేను ఐడి కార్డు కూడా చూపించాను, నా police police I D card.
Military I D card, major police I D, అదే పోలీస్ ఐడి, ఐడి కార్డు ఇవ్వలేదు, రైట్.
మిలిటరీలో ఐడి కార్డు ఇవ్వలే. వన్ మంత్ కోచింగ్ అది. వన్ మంత్ ఏంటంటే ఫస్ట్ సెలక్షన్ చేశాక వన్ మంత్ ట్రయల్ ఉంటుంది, దాన్ని తట్టుకుంటేనే మెయిన్ ట్రైనింగ్కి వెళ్తాం. అది నేను చేశాను. దాని తర్వాత మా అమ్మగారు సూట్ కేసు విసిరేసి నేను వదిలిపెట్టినా అన్నారు. సరే ఉండిపోయాను
అలా మీరు ఇక్కడికి వచ్చి ఇక్కడ షూటింగ్ మొదలుపెట్టారు.
అంతే. రాత ఎటుంటే అయితే మనం అనుకుని జరగదండి.
అక్కడ ఇలాంటి షూటింగు అది వదిలేసి ఈ షూటింగ్ మొదలుపెట్టారు, రైట్.
అదే ఆ షూటింగ్ కాకుండా ఈ షూటింగ్ అండి. నేను షూట్ చేద్దాం అనుకుంటే నన్నే షూట్ చేస్తున్నారు ఇక్కడ అందరూ.
అంతే. సో చంద్రహాస్ ఎలా ఉన్నావు నాన్న?
హీఈస్ వెరీ గుడ్ అండి, ఆన్ the way.
అదే on the way.
అంటే హీజ్ అంటే ఫస్ట్ టైం ఫస్ట్ మూవీ కదండి, ఫుల్ ఎక్సైట్మెంట్గా అందరు అడిగిన ప్రశ్నలకి ఆన్సర్ చేస్తూ మాట్లాడుతూ అన్ని చోట్లకి తిరుగుతున్నాడు, ట్రావెల్ అవుతున్నాడు, వచ్చేస్తాడు ఇప్పుడు ఇక్కడికి. అండ్ స్వప్న గారిని కలవాలని వాడికి చాలా ఇష్టము. He's coming, he's on the way.
Oh, I'm also waiting.
And వాడు ఒక వాడి సినిమా రిలీజ్ అవ్వకుండానే క్యారీ చేస్తున్నాడు యాటిట్యూడ్ స్టార్ అని.